ఆగస్టు ఇరవై మూడవ తేదీ శని అమావాస్య, అదేవిధంగా పోలాల అమావాస్య. అమావాస్య శనివారం రోజు రావడం వల్ల ఈ రోజును శని అమావాస్య అని పిలుస్తారు. అదేవిధంగా శ్రావణ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. శ్రావణ శుద్ధ అమావాస్య రోజు పోలాల వ్రతాన్ని స్త్రీలు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. పోలాల అమావాస్య రోజు పోలాలమ్మ వ్రతాన్ని ఆచరించడం అనాదిగా వస్తున్న ఆచారం. స్త్రీలు సౌభాగ్యం, సంతానం కోసం, పిల్లలుంటే వారి యోగక్షేమాల కోసం ఆచరించే వ్రతమే ఈ పోలాల అమావాస్య వ్రతం. మరి ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈ రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి కైలాసానికి వెళ్ళిన ఇంద్రాణీదేవి, అంటే ఇంద్రుడి భార్య అయిన ఇంద్రాణీదేవి పార్వతీదేవితో ఇలా పలుకుతుంది. ఓ పార్వతీమాత, మంచి పుత్రులు కలగాలి అన్నా, సకల శుభాలు కలగాలి అన్నా, అష్ట ఐశ్వర్యాలు కలగాలి అన్నా ఏ వ్రతాన్ని ఆచరించాలి అని అడిగి ఆ వ్రతం గురించి తెలపమని కోరుతుంది. అప్పుడు పార్వతీమాత ఇంద్రాణీదేవితో ఇలా చెప్తుంది. ఇంద్రాణి, శ్రావణ మాసంలో అమావాస్య రోజు పోలాల అమావాస్య వ్రతం ఎంతో విశిష్టమైనది. ఈ వ్రత మహత్యాన్ని తెలిపే ఒక కథ చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగింది. పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు సుమిత్ర. వారికి ఎనిమిది మంది పుత్రులు ఉన్నారు. వారిలో పెద్దవాడి పేరు శంకరుడు, ఆయన భార్య విదేహ. ఈమెకు కలిగిన పుత్రులందరూ మరణిస్తూ ఉండేవారు. ఒకసారి శ్రీధరుని తండ్రి శ్రాద్ధం ఆరంభమవుతూ ఉండగా విదేహ ఒక మృత శిశువుకు జన్మను ఇచ్చింది. అది చూసిన అత్తగారు మామగారి శ్రాద్ధం భంగమవుతుందని బిడ్డ పుట్టిన విషయం, మరణించిన విషయం ఎవరికీ చెప్పవద్దని కోడలైన విదేహను బెదిరిస్తుంది. అత్త మాటలకు భయపడిన విదేహ చనిపోయిన శిశువును తీసుకుని ఊరి చివరలో ఉన్న ఒక ఆలయానికి చేరుకుంటుంది. ఆ దేవాలయంలో ఒక పాలకురాలు ఉంది. ఆమె చేతిలో, అంటే విదేహ చేతిలో చనిపోయిన బిడ్డను చూసిన ఆ దేవాలయ పాలకురాలు చనిపోయిన శిశువును ఆలయంలోకి తీసుకురావద్దని ఆదేశించింది. ఆమె మాటలకు భయపడ్డ విదేహ ఏడుస్తూ తన కథను మొత్తం ఆమెకు వివరించింది. ఆమె కథను విన్న దేవాలయ పాలకురాలు ఎంతో బాధపడి ఇలా అంటుంది. అమ్మా విదేహ, నీ కష్టాలు త్వరలోనే దూరమవుతాయి.
శ్రావణమాసపు అమావాస్య రోజు ఈ ఆలయానికి ప్రతి సంవత్సరం అరవై నాలుగు మంది దివ్య యోగిన్లు వచ్చి ఆ ఆదిపరాశక్తిని పూజించి వెళ్తారు. ఆ రోజుని పోలాల అమావాస్య అని పిలుస్తారు. ఎంతో శక్తివంతమైన విశిష్టమైన రోజు ఇది. ఆ రోజు అరవై నాలుగు మంది దివ్య యోగిన్లు రాగానే నీవు వారికి నీ కష్టాలు తెలియచెయ్యి. వారు తప్పకుండా నీకు సహాయాన్ని అందిస్తారు. నీ అదృష్టం వల్ల ఈ రోజే శ్రావణ మాసపు అమావాస్య అంటే పోలాల అమావాస్య. ఆ అరవై నాలుగు మంది దివ్యయోగులు ఈరోజు తప్పకుండా ఇక్కడకు వీచేస్తారు. కానీ వారు ఎవరికీ కనిపించరు. వారి అలికిడినే మనం గ్రహించాలి. వారు అర్ధరాత్రి వస్తారు. మానవులు కనిపిస్తే వారు అస్సలు కనిపించరు. కాబట్టి భయపడక వారు వచ్చే వరకు ఈ మారేడు పొదలో దాక్కుని ఉండు అని తెలియజేసింది ఆమె. విదేహ అలానే చేసింది. శ్రావణ మాసపు అమావాస్య రోజు అర్ధరాత్రి సమయంలో అరవై నాలుగు మంది యోగినులు ఆ దేవీ పూజకు విచ్చేశారు. విదేహ వారు వచ్చే వరకు మారేడు పొదలో దాక్కుని ఉంది. వారి రాకను విదేహ గమనించింది. పూజ ముగిసిన తర్వాత అక్కడ మానవ గంధమును అంటే వాసన్ని పసిగట్టిన యోగినులు విదేహను బయటకు రమ్మని పిలిచారు. అప్పుడు విదేహ బయటకు వచ్చి వారిని చూసింది. వారు దివ్య తేజస్సుతో వెలిగిపోతూ కనిపించారు. విదేహ వారికి నమస్కారం చేసి తన కష్టాలను వారికి తెలియచేసింది. కరుణాసాగరులైన ఆ అరవై నాలుగు మంది యోగినులు విదేహ కుమారులందరినీ బతికించి ఇలా చెప్పారు. విదేహ, శ్రద్ధగా విను. ఎవరైనా సరే శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య రోజు అంటే పోలాల అమావాస్య రోజు పోలాల అమావాస్య వ్రతాన్ని ప్రతి సంవత్సరము ఆచరిస్తారో అటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి నీవు కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని నోచుకో. నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యారు. సజీవులైన తన కుమారులతో విదేహ ఇంటికి చేరుకోగానే భర్త అత్తమామలు ఎంతో సంతోషించారు. అప్పట్నుంచి విదేహ ప్రతి సంవత్సరము పోలాల శ్రావణ అమావాస్య రోజు పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించి సుఖ సంతోషాలను పొందింది. ఓ ఇంద్రాణి, ఈ వ్రతాన్ని భూలోకంలో శ్రావణ అమావాస్య రోజు ఎవరైతే ఆచరిస్తారో వారు సకల శుభాలు అనుభవించి అష్ట ఐశ్వర్యాలను పొందుతారని పార్వతీమాత ఇంద్రాణీదేవికి వివరించి చెప్పింది.
హిందూ సాంప్రదాయంలో సౌభాగ్యం, సంతానం కోసం వ్రతాలు ఆచరించడం అనాదిగా వస్తున్న ఆచారం. ముఖ్యంగా శ్రావణ మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమే. శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ సోమవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ పౌర్ణిమ, ఇంకా శ్రావణ అమావాస్య రోజు కూడా ఎంతో ప్రత్యేకం. ఈ నెల మొత్తం సౌభాగ్యం కోసం వ్రతాన్ని ఆచరిస్తే అమావాస్య రోజు సౌభాగ్యంతో పాటు సంతానం కోసం చేసే పూజే ఈ పోలాల అమావాస్య పూజ. మరి ఆ కథ ఏంటో, పోలాల అమావాస్య వ్రత కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం పిల్లల మర్రి అనే గ్రామంలో సంతాన రామావధానులు అనే స్మార్త పండితుడు ఉండేవాడు. ఆయనకు ఏడుగురు మగపిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళై కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కోడళ్ళు ఆరుగురికి పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలు సుగుణకు మాత్రం పిల్లలు పుట్టడం, వెంటనే చనిపోతూ ఉండడం జరిగేది. ఏటా పురుడు కారణంగా ఆమెకు పోలాల అమావాస్య పూజ చేసే అవకాశం రాలేదు. ఆ కారణంగానే ఏ కోడలికి ఆ ఆరు సంవత్సరాలు పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరలేదు. అందుచేత సుగుణంటే వారికి చాలా కోపం. సూటిపోటి మాటలతో బాధ పెట్టేవారు. ఏడవ సంవత్సరం సుగుణ మరొకసారి గర్భవతి అయ్యింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని పెద్ద కోడళ్ళు నిర్ణయించుకున్నారు. సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై మృత శిశువును కంది. ఈ సంగతి తోటి కోడళ్లకు తెలిస్తే తనను వ్రతానికి పిలవరని అనుకుని చనిపోయిన బిడ్డను తన గదిలో దాచి ఎవరికీ అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూట ఉంచి తన తోటి కోడళ్లతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తరువాత తను ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుణ్ణి ఎత్తుకుని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చుని కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. అప్పటికే బాగా చీకటి పడింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మదేవి సుగుణ దగ్గరకు వచ్చి ఇలా పలికింది. సుగుణ, ఈ ఊళ్ళోని వారందరూ నాకు మొక్కేందుకు వస్తారు. పాయసం, వడలు, నైవేద్యం తెస్తారు. ఎడ్లకు రంగులు వేసి నెమలి పింఛం పెట్టి గాలి ధూళి తగలకుండా ప్రదక్షిణం చేయిస్తారు. పాలేర్లు కళ్ళు తెస్తారు. వాళ్ళ పెళ్ళాలు కడవలతో పానకం తెస్తారు. నువ్వెందుకు శవాలు నా చుట్టూ బొంద పెడుతున్నావు అని ప్రశ్నించింది. దానికి సుగుణ ఇలా పలికింది. అమ్మా పోచమ్మ తల్లి, వెయ్యి కళ్ళ తల్లివి, నీకు తెలియంది ఏముంది?
తల్లి, నేను పూర్వజన్మలో ఏ పాపం చేశానో నాకు పుట్టిన సంతానం ఎప్పటికప్పుడు మరణిస్తున్నారు అని బాధపడింది. అప్పుడు పోచమ్మ తల్లి ఇలా పలికింది. బ్రాహ్మణమ్మ, పోయిన జన్మలో పోలాల అమావాస్య పేరంటాలు రాకముందే పిల్లలు ఏడిస్తే ఎవరూ చూడకుండా పాయసం గారెలు పెట్టావు. పులుపు తీపి సరిపోయిందో లేదో అని చవిచూశావు. మడి తడి లేకుండా అన్నీ అమంగళం చేశావు. అందుకే పిల్లలు ఇలా పుట్టి చనిపోతున్నారు అని చెప్పింది. తన తప్పును తెలుసుకున్న ఆ సుగుణ పోచమ్మ తల్లి కాళ్ళ మీద పడి తనను క్షమించమని వేడుకుంది. పోలాలమ్మదేవి జాలిపడి ఇలా పలికింది. సుగుణ, బాధపడకు. నీ పుత్రుల సమాధుల దగ్గరకు వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలి అనుకున్నావో ఆ పేర్లతో వారిని పిలువు అని చెప్పి మాయమైపోయింది. సుగుణ వెంటనే ఆ సమాధుల దగ్గరకు వెళ్ళి తన పుత్రులను పేరు పేరునా పిలిచింది. వెంటనే ఆ సమాధుల నుంచి ఆమె పిల్లలు సజీవంగా లేచివచ్చి తమ తల్లిని కౌగలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గరకు తీసుకుని వారిని వెంటబెట్టుకుని ఇంటికి వచ్చి జరిగిందంతా తన తోటి కోడళ్లకు చెప్పింది. అందరూ ఎంతో సంతోషించారు. ఆనాటి నుంచి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవించి తరించింది సుగుణ. పోలాల అమావాస్య వ్రతాన్ని శ్రావణ అమావాస్య నాడు ఆచరించాలి. పూజ చేసే చోట గోమయంతో అలికి వరిపిండితో అందమైన ముగ్గు వేసి ఒక కంద మొక్కను అక్కడ ఉంచి పసుపు కొమ్ము కట్టిన నాలుగు తోరాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుణ్ణి పూజించి ఆ తరువాత కంద మొక్కలోకి మంగళగౌరీ దేవిని కాని, సంతానలక్ష్మీ దేవిని కాని, దుర్గాదేవిని కాని ఆవాహన చేసి షోడశోపచారాలతో అర్చించి తొమ్మిది పూర్ణం బూరెలు ఆమెకు నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత బహు సంతానవతి అయిన పెద్ద ముత్తైదువును పూజించి కొత్త చీర రవికెల గుడ్డ పెట్టి నైవేద్యం పెట్టని తొమ్మిది పూర్ణం బూర్లు ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా ఇచ్చి దీవెనలు అందుకోవాలి. ఆ తరువాత ఒక తోరాన్ని కందమొక్కకు కట్టి మరొకటి తన మెడలో కట్టుకుని మిగిలిన తోరాన్ని ఆఖరి సంతానం మొడలో కట్టాలి. అలా చేస్తే ఆమె సంతానం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పది కాలాల పాటు చల్లగా ఉంటుంది.
ఇక ఈ పూజలో పూర్ణం బూర్లు ఎందుకు వాయనంగా ఇవ్వాలి అంటే పూర్ణం బూరే పూర్ణ గర్భానికి చిహ్నం. అందులోని పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం. మాతృత్వం కూడా అంత మధురమైనది కనుక పూర్ణం బూరెలు వాయనంగా ఇవ్వాలి అనే నియమాన్ని విధించారు మన పూర్వీకులు. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, పిల్లల యోగక్షేమాల కోసం వ్రతాలు ఆచరించడం మనకు అనాది నుంచి వస్తున్న ఆచారం. మంగళ గౌరీదేవి వ్రతం ప్రత్యేకంగా సౌభాగ్య సంపద కోసం నిర్దేశించబడింది. అయితే ఈ పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడినది. పెళ్ళై చాలా కాలమైన సంతానం కలుగని స్త్రీలు, సంతానవతులైన స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. పోలాలమ్మ తల్లి గ్రామ దేవతగా పూజలందుకుంటూ ఉంటుంది. దాదాపు ప్రతి గ్రామం, పట్టణాల్లో, పొలిమేరల్లో గ్రామ దేవతల ఆలయాలు ఉంటాయి. పోలాలమ్మ తల్లి సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదిస్తుందని, సంతానం కలిగిన వారికి కడుపు చలువ చేస్తుందని విశ్వాసం. అటువంటి దేవతను పూజిస్తూ చేసే వ్రతమే ఈ పోలాల అమావాస్య వ్రతం. ఈరోజు పూజ చేసే సమయంలో పార్వతీదేవి యొక్క అష్టోత్తరాన్ని చదివితే చాలా మంచిది. అదేవిధంగా ఈరోజు అమ్మవారికి ఉప్పు కలపని పెరుగన్నాన్ని తప్పకుండా మీ ఇంట్లో అయినా సరే నైవేద్యంగా సమర్పించండి. ప్రతి సంవత్సరం శ్రావణ బహుళ అమావాస్య రోజు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సంతాన భాగ్యం కలుగుతుందని, సంతానానికి అపమృత్యు భయం తొలగిపోయి ఆయురారోగ్యాలు వర్ధిల్లుతాయని పురాణాలు తెలియచేస్తున్నాయి. ఈరోజు పూజలో భాగంగా కంద మొక్కను పూజిస్తారు. కంద మొక్క దొరకని పక్షంలో కంద పిలక పెట్టైనా పూజ చేసుకోవచ్చు. కొంతమందికి ఆనవాయితీ ప్రకారం నాలుగు తోరాలు ఉంటాయి, కొంతమందికి రెండు తోరాలే ఉంటాయి. ఎవరైతే ఆడపిల్ల కావాలి అనుకుంటారో వారు గారెలు అమ్మవారికి సమర్పించండి. మగపిల్లవాడు కావాలి అనుకునేవారు బూరెలను అమ్మవారికి సమర్పించండి. గోదావరి జిల్లాలలో కొందరు పనస ఆకులతో బుట్టలు కుట్టి ఇడ్లీ పిండి అందులో నింపి ఆవిరి మీద ఉడికించి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. వీటిని పొట్టిక్క బుట్టలు అని పిలుస్తారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమో నారాయణాయ.